శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kumbha rasi వారికి మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు తెలుసుకుందాం. మరి Kumbha rasi వారికి ధనస్థానంలో 4 మిత్రగ్రహాల ప్రవేశం జరిగింది. అంటే ఏదన్నా జాతకుడికి ధనయోగాలు ఏర్పడ్డాయన్నమాట. అందులో ముఖ్యంగా శుక్రుడు. శుక్రుడు ఈ రాశికి యోగకారకుడు. పైపెచ్చు రాశ్యాధిపతి శనితో కలిశాడు. ఇది ఒక విధంగా స్వశక్తితో మీరు ధనం సంపాదించడానికి కారణం అవుతూ ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల కంపల్సరిగా మీరు ఏదైనా కొత్త ఆదాయ మార్గాన్ని అన్వేషించి తద్వారా మీరు మీ యొక్క ఆదాయాన్ని, కుటుంబ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి గతంలో మీరు పోగొట్టుకున్నటువంటి పదవి లేదంటే వ్యాపార సామ్రాజ్యాన్ని తిరిగి సాధించి తిరిగి మళ్ళా ఫామ్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది అటు కళారంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, ఇక సాఫ్ట్వేరు, ఫైనాన్సు, బ్యాంకింగు ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధి రావడం జరుగుతూ ఉంది. ఇక బుధుడు అష్టమాధిపతిగా ధనస్థానం కంపల్సరిగా ఆకస్మిక ధన సంపదని, దూరమైనటువంటి బంధువులు తిరిగి మీతో మీ కుటుంబంలో కలుసుకోవడం వల్ల మీ యొక్క కుటుంబ స్టేటస్ పెరుగుతుంది. ఏదో ఒక శుభకార్యం మీ కుటుంబంలో జరగడం వల్ల మీ యొక్క పోయినటువంటి ప్రతిష్ట తిరిగి సంపాదించుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థుల విషయంలో మాత్రం చాలా ఉన్నతమైనటువంటి విద్యాయోగం ఏర్పడింది. అంటే గతంలో మీరు ఏదో కారణం వల్ల విద్య మధ్యలో ఆపి ఉన్నా, లేదంటే మధ్యలో డిగ్రీకి పీజీకి గ్యాప్ ఇలాంటిది ఉంటే తిరిగి మీరు మళ్ళీ ఈ సమయంలో ఉన్నత విద్యలో ప్రవేశం పొంది దాన్ని కంటిన్యూ చేసే విధంగా తిరిగి మీ యొక్క విద్య కొనసాగే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా రాహు శని ఉన్నప్పుడు ఈ టెక్నాలజీ అంతా కూడా సినిమా, కెమెరా, టీవీ, అలాగే మన సాఫ్ట్వేర్ సంబంధించినవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. శుక్రుడు శని కలిసి ఉండడం వల్ల అంటే కళారంగానికి, సినిమా రంగానికి సంబంధించింది. బుధుడు ఎంతసేపు ఎడ్యుకేషను, వ్యాపారం, ఎంబీఏ, కొత్త కొత్త అడ్వాన్స్డ్ స్టడీస్ లాంటివి విద్యా సంబంధించిన విషయాల్లో అనేక రకమైనటువంటి మార్పులు మీరు దాని కాలానుగుణంగా మీరు నేర్చుకొని అలాగే ఆ రంగాల్లో మీకు ధన సంపాదన జరిగే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఒక 4 రకాలుగా మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. వ్యక్తిగతంగా మీరు, మీ భార్య, మీ పిల్లలు, అంటే కుటుంబంలో అందరూ ఇంచుమించుగా ఏదో రూపంలో ధన సంపాదన వల్ల ఆటోమేటిక్గా ధన సంపాదన, కుటుంబ గౌరవం, ఐశ్వర్యం ఓకే, ఇంక నో ప్రాబ్లం. ఇంకా దాని తర్వాత ఏంటంటే కుజుడు 6వ స్థానంలో ఉన్నాడు. అంటే విజయ స్థానంలో ఉన్నటువంటి కుజుడు మిమ్మల్ని కంప్లీట్గా సక్సెస్ వైపు, ముఖ్యంగా రుణాలు, అప్పులు రుణాలు ఏమన్నా ఉంటే దాని నుంచి బయటపడతారు. అంటే రుణాలు అన్నప్పుడు ఏంటంటే కేవలం మనం ఫైనాన్స్గా ధనమే కాకుండా మీరు సంతానానికి పెళ్లి చేయవలసి ఉన్నా, మీరు ఎవరికైనా ఇంకా మీ పైన ఆధారపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని కూడా ఫుల్ఫిల్ చేసి రుణాల నుంచి బయటపడతారు. కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే పోటీలు లాంటివి ఏమైనా పెడుతున్నా, లేదంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి మిగతా కొన్ని డిపార్ట్మెంట్లకి కొన్ని ఫిజికల్ ఫిట్నెస్ సంబంధించినవి, కంటి పరీక్షలు లాంటివి చేస్తూ ఉంటారు కదా, అటువంటి వాటిలో సక్సెస్ వస్తుంది. ఇది ఎక్కువగా క్రీడారంగం వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి చాలా ఉన్నతంగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా రవి 3వ స్థానంలో ఉన్నాడు, ఉచ్చులో ఉన్నాడు. ఈ కారణం వల్ల ఏంటంటే మీకు మీ ప్రయత్నానికి మీ అధికారంలో ఉన్నటువంటి మిత్రులు కానీ, అలాగే గవర్నమెంట్ అధికారులు కానీ మీకు ప్రోత్సహించి సహకరించే అవకాశం ఉంది. అంటే 3వ స్థానంలో ఉన్నటువంటి గ్రహం మనకి మన అభివృద్ధికి సహాయపడుతూ ఉంటుంది. ఇప్పుడు రవి సాక్షాత్తు ప్రభుత్వమే మీకు సహకరించే ప్లేస్లో ఉండడం జరిగింది. అందువల్ల మీరు రవిని ప్రసన్నం చేసుకోవడం అంటే, రవిని ప్రసన్నం చేసుకోవడం అంటే మీకు తెలిసినటువంటి ఓ అధికారు, ఒక రాజకీయ నాయకుడు, లేదంటే మీ యొక్క తండ్రి గారి ద్వారా ప్రయత్నం చేయడం వల్ల మీ యొక్క కార్యక్రమం సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. అంటే ఇన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉండడం చాలా వరకు ఒక గొప్ప అదృష్టాన్ని చెప్తుంది. ఇంకా ఎక్కువగా ఇంకా మనకి మిగిలిన గ్రహాలు ఏమున్నాయి, ఇంకా రాహు ధనస్థానంలో ఉన్నప్పుడు ఏదో విధంగా ఈ కుటుంబంలో ధనం వచ్చినప్పుడు కూడా వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క ఆలోచన, అలవాటు కొద్దిగా ఇబ్బంది కలిగించినప్పటికి కూడా అవి చూసి చూడనట్టు ఉంటేనే బెటర్ తప్ప దాన్ని మరీ కండిషన్లో పెట్టాలనుకుంటే మాత్రం మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు ఎలాగున్నా చాలా వరకు సర్దుకుపోవడమే ఉత్తమం. ఇక ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహం మరి కేతు గ్రహం. అష్టమ స్థానంలో కేతువు అనుకోని విషయాల్లో, అంటే మనకి సంబంధం లేని విషయాల్లో కలగజేసుకుంటే కంపల్సరీగా మనకి ఏదో విధమైన ఇబ్బంది, నష్టం వస్తుంది. కాబట్టి ఏదైనా మనకి సంబంధం లేని విషయాల్లో కలగజేసుకుండా ఉంటేనే మంచిది. ఎక్కువ సమయం దైవ ప్రార్థనలో దైవాన్ని పూజిస్తూ ఉంటే చాలా ఉత్తమం. బట్ ఏదైనా ఒక 5 సంవత్సరాలుగా పడుతున్నటువంటి మీ ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. దూరమైన బంధువులు తిరిగి కలుసుకోవడం వల్ల కుటుంబం అంతా హ్యాపీగా ఉంటుంది. సాధారణంగా మనం ఇప్పుడు రాసులు, గ్రహాలు, నక్షత్రాల ఆధారంగా ఈ గోచార ఫలితాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది 12 రాసుల వారికి కూడా. అంటే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉండడం జరుగుతూ ఉంటుంది. అందరికీ ఒకేలాగన్నది ఎప్పుడూ కూడా ఉండదు. మనం ఇప్పుడు చెప్పిన ఫలితాలు కొన్ని పాజిటివ్ ఉండొచ్చు, కొన్ని నెగిటివ్ ఉండొచ్చు. అయితే ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో ఆ జన్మ పత్రికలో మీకు ఏదైతే రాసిపెట్టి ఉందో అది మాత్రమే గోచార రీత్యా ఆ ఫలితాన్ని మీరు అనుభవించేలాగా ఈ గ్రహాలు చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకంలో లేనిది మనం ఎంత ప్రయత్నం చేసినా గురువు ఎక్కడికి వచ్చినా కూడా జాతకంలో ఉంటేనే ఆ ఫలితం జరుగుతుంది. ముఖ్యంగా సంతానం, వివాహం ఈ రెండు కూడా పూర్వజన్మ సుకృతం బట్టి, పూర్వజన్మ ఫలితం బట్టి ఆధారపడి ఉంటుంది. అందువలన గురువు 5లోకి వచ్చాడంటే సంతానం కలుగుతుంది, మీరు చెప్పారు కలగలేదు. సప్తంలో గురువు వచ్చాడు, వివాహం వద్దన్నారు, అవ్వలేదు అంటే కుదరదు. ఎందుకంటే మీ జన్మపత్రికలో మీరు పుట్టినప్పుడు ఆ బ్రహ్మదేవుడు మీ జీవితంలో వివాహం రాసిపెట్టి ఉంటే వివాహం జరుగుతుంది, సంతానం రాసిపెట్టి ఉంటే సంతానం జరుగుతుంది. ఈ రెండు లేకుండా జరగలేదంటే కాదు. అందుకని మీరు మీ యొక్క జాతకాన్ని ఇంకా క్షుణ్ణంగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మీకు తెలిసినటువంటి జ్యోతిష్కుడు, అంటే ముఖ్యంగా ఎప్పుడూ కూడా మీ కుటుంబం ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్యామిలీకి ఎలాగ డాక్టర్ ఉంటాడో ఒక ఫ్యామిలీ జ్యోతిష్కుడు ఉంటే వారి దగ్గర చూపించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితాలు క్లారిటీగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క జన్మజాతకం కేవలం మీ బట్టే కాకుండా మీ భార్య, మీ తల్లిదండ్రులు, మీ తోడబుట్టిన వారు, మీ యొక్క సంతానాన్ని బట్టి కూడా మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అప్పటికప్పుడు కొన్ని ప్లస్ మైనస్ కూడా ఇస్తుంటాయి. కాబట్టి మీ యొక్క జన్మజాతకాన్ని పూర్తిగా తెలుసున్న మంచి జ్యోతిష్కుడి దగ్గర చూపించుకొని ఆ విధంగా మీరు ఫలితాలను తెలుసుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. సో అలాగే ఏదన్నా జాతకంలో బలం పెరగాలంటే పుణ్య కార్యక్రమాల ద్వారా దైవ బలం పెంచుకునే అవకాశం ఉంది. అంటే ఎవరు ఎక్కువగా మనం దానం చేయడం వల్ల, ఇతరులకి సహాయం చేయడం వల్ల, వృద్ధులకి సహాయపడడం వల్ల మీ యొక్క పుణ్యఫలం పెరుగుతుంది. అంటే ఏదైనా అష్టమం అన్నది మన కష్టాలకు కారణమవుతుంది. మనం చేసే ధర్మాల ద్వారా, డొనేషన్స్ ద్వారా కంపల్సరిగా మీ యొక్క అదృష్టం పెరుగుతూ ఉంటుంది. ధర్మం అది చేసేటప్పుడు కూడా అది ఊరిగా పెద్దగా మనం ఈ పేరు చెప్పుకొని పబ్లిక్గా ఇంత పలానా ఇంత దానం చేసాం, ఈ పలానా గుడిలో ఒకసారి ఏం చేస్తుంటారంటే ఏదో ఫ్యాన్ ఒకటి వేస్తూ ఉంటారు, దానిపైన పలానా వాడు ధర్మం అని రాస్తారు, అంటే డొనేషన్ అని రాస్తారు. అలా చేయడం వల్ల ఇంకా ఎక్కువ పాపం కలిగే అవకాశం ఉంది. భగవంతుడు మనకి ఇచ్చాడు, భగవంతుడే మన ద్వారా చేయించుకుంటాడు. కానీ మనం భగవంతుడికి ఇవ్వడం అనేది ఎక్కడన్నా హాస్యాస్పదం. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకుండా సాధ్యమైనంత వరకు మీ యొక్క తాహతను బట్టి, మీ యొక్క స్థాయిని బట్టి కూడా ధర్మం చేయవలసి ఉంటుంది. లేనివాడు ఒక రూపాయి ధర్మం చేసినా అది అతడి ఖాతాలో ధర్మ ఫలితం కలుగుతుంది. అయితే ఉన్నవాడు వాడి స్థాయిని బట్టి వాడు కూడా రూపాయి చేస్తే వాడికి పెద్దగా ఫలితం రాదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి ఏదన్నా ఒక పని చేసినప్పుడు అది అవతల వాడికి ఉపయోగం ఉండాలి, అది మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా ఉండడం జరుగుతుంది. అందుకే మొత్తం మీద ఎక్కువ ధర్మ కార్యక్రమాలు చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అలాగే మూగజీవులకు కూడా సాధ్యమైనంత వరకు సేవ చేయడం అన్నది మంచిది. స్వస్తి.